ఇప్పుడు ఒక చేను దగ్గర ఉన్నాం అనమాట. అది మనకైతే అది జస్ట్ మినుము లెక్క కనిపించింది. అదే అని మనమైతే ఆగినాం. ఇక్కడ చాలా ఏరియాలో ఈ పంట మనకు కనిపించింది. మనం పోతూ పోతూ మనం ఈ పంట కనిపించింది. మనం ఏందా చూద్దామని ఆగినాము. ఇదైతే మనకి నాకు మినిమం అనిపించింది. ఇది దూరం నుంచి చూస్తే జస్ట్ మన మినుము ఎట్లా ఉంటుందో అట్లనే ఉందన్నమాట. ఆకు అంతా అట్లా ఉంది. అదేనేమో చూద్దామని ఆగినాము. అయితే అదైతే కాదనమాట. ఇక్కడ అది మినుము కాదు, ఆకైతే సేమ్ అట్లే ఉంటుంది. ఈ కాయ మాత్రం మన ఉలవ కాయలు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉలవల కాయలు ఉంటాయి కదా, ఆ టైప్లో వెడల్పుగా పలక టైప్లో ఉన్నాయన్నమాట. ఇవి మరి వాటికి ఆయిల్కే ఉపయోగిస్తారా లేకపోతే పప్పుకు ఉపయోగిస్తారా అనేది చూడాలి. నాకైతే పప్పుకు కానీ ఆయిల్కి కానీ పోతుందో అనిపించింది. అట్లానే ఉన్నాయన్నమాట కాయలు కూడా. ఎందుకంటే పప్పు ధాన్యాలు ఎక్కువ కూడా ఆయిల్కే పోతాయి. ఆయిల్కి లేకపోతే పప్పుకి రెండే పోతాయి ఆ ఐటమ్స్ అన్నీ కూడా. ఇక్కడ మనకి చాలా ఫీల్డ్లో కనిపించింది, చాలా తోటలల్లో. అంటే చాలా మంది ఇక్కడ వేసారు. కాయలు చూసారా ఇట్లా ఉన్నాయన్నమాట. పైన మనకేం కనపడదు, అవి కింద చూస్తే మాత్రం ఫుల్ కాసింది అనమాట. అది చూసారు కదా, మనకి కాయలు ఆ విధంగా ఉంటాయి అనమాట. చూసారుగా ఉలవకాయలు ఉన్నట్టే ఉన్నాయి సేమ్ పలక టైప్లో. చూసారుగా ఎట్లా ఉందో. పైన చూస్తున్నామో మనం మినుము ఆకున్నట్టుంది, కాయలు చూస్తున్నామో అట్లా ఉన్నాయి. ఈ పంట పేరు ఏదో కనుక్కుందాం అనుకున్నా కానీ మనకి అది ఏదో జర్మన్ లాంగ్వేజ్లో ఉంది, మనకేం అర్థం కాలేదు. అదైతే ఈ పంట అయితే మరి మన దగ్గర కూడా మన దగ్గర అయితే కనిపించదు అనుకుంటవి. ఇక్కడ సేమ్ చెట్టు చూస్తున్నాము మన దగ్గర పంట అనిపిస్తుంది, దగ్గర పోయి చూస్తున్నాము కాయలు వేరే తీరుగా ఉంటాయి అనమాట. అంటే జస్ట్ ఆ జాతికి సంబంధించినవి అనుకుంటా. ఇక్కడ వెరైటీలు వేరు, మన వెరైటీలు వేరు. కూరగాయలు కూడా చాలా మట్టుకి అంటే కొన్ని మా ఐటమ్స్ మన దాంట్లో కలిసి ఉంటాయి, కొన్ని వీళ్ళ ఐటమ్స్ వేరే ఉంటాయి. గడ్డలలో కూడా చెట్లు చూస్తే మాత్రం సేమ్ మన దగ్గర ఉన్నట్టే ఉంటాయి అన్నమాట. చాలా రకాల కూరగాయల చెట్లు కూడా మన దగ్గర ఉంటాయి, కూరగాయలు వేరే తీరుగా ఉంటాయి. అట్లా విచిత్రంగా ఉంటాయి అన్నమాట. అంటే నాకు తెలిసి అదే జాతికి సంబంధించినవి కానీ వీళ్ళు తినే ఫుడ్ వేరు కాబట్టి వీళ్ళు ఆ రకంగా వేసుకుంటారు. ఈ కాయలు చూసారు ఎట్లా ఉన్నాయో, జస్ట్ మన ఉలవకాయలు ఉంటాయి కదా ఆ టైప్లో ఉంటాయి. ఈ ఆకు చూసారా మొత్తం మినపాకున్నట్టే ఉంటుంది. ఎక్కడ చూసినా మనకి ఇవి అయితే చాలా కనిపించినాయి. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ గోధుమ వేస్తారు, గోధుమ తర్వాత ఇవి వేస్తారనమాట. గోధుమ తీసేసిన తర్వాత ఇవి చాలామంది రైతులు సెకండ్ క్రాప్ కింద ఇది వేస్తారు. ఇప్పుడు అది మనకి కాపు దశలో ఉంది. అది మనం కాయ కూడా కొంచెం ఒలిచి చూసినాం, పలక టైప్ పప్పు టైప్ ఉంది. అది పప్పుకు కానీ మరి మామూలుగా చూసారా ఈ గోధుమలన్నీ కటింగ్ అయిన తర్వాత కొంతమంది రైతులు వేశారు, కొంతమంది ఖాళీగా ఉన్నాయి, కొంతమంది మాత్రం ఈ పంట కనిపించింది అనమాట మనకి. ఇది కూడా బాగానే ఉంది చాలా చోట్ల. ఇక్కడ ప్రతి సెంటు భూమి కూడా ఎవడు వదిలిపెట్టడు అనమాట. ఎక్కడ కూడా మనకి ఏమాత్రం అవకాశం ఉన్నా ఏదో ఒక పంట మనకి కనిపిస్తూనే ఉంటుంది ప్రతిదీ. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ సమ్మరు, సమ్మర్ అయినా కానీ ఎందుకంటే ఇక్కడ వర్షాకాలం పండదు అనమాట. ఓన్లీ సమ్మర్లో మనకి పంటలు మంచిగా నీట్గా మనకి ఎక్కడ చూసినా పచ్చగా పంట పొలాలు అయితే ఇక్కడ ఈ టైంలో బాగా కనిపిస్తాయి.